రైతులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం శనగ పంటలో పచ్చ రబ్బరు పురుగు గురించి తెలుసుకుందాము. ఈ పురుగు అనేది చిన్న దశలోనే ఆశించడం జరుగుతుందండి. ఇలా ఆశించిన పంటపై చూస్తే మనకి ఆకులన్నీ తినివేయటం జరుగుతుంది. ఆఖరికి మనకి ఆ ఈనెలు అనేవి మాత్రమే మిగలడం జరుగుతుందండి. అందుకు మనం నివారణగా ముందస్తు చర్యగా మనం ఈ పంటపై 15 రోజులకి 1 లీటర్ వేప గింజల కషాయం 5% లేదా వేప నూనె ఒక ఎకరాకి పిచికారీ చేయాలి. పురుగు ఉధృత ఎక్కువైతే ఎకరానికి ఇండాక్సికార్బ్ 200 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ 40 మిల్లీలీటర్లు లేదా నోవాలురాన్ 200 మిల్లీ
లీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి.